అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ మల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
రెండు వేల ఇరవై ఐదులో అన్ని రాసుల వారికి మాకు ఎలా ఉంటుందో తెలుసుకోవాలని చెప్పి ఒక యాంగ్జైటీ అయితే ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదులో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? గుడ్డా బ్యాడ్డా, మరి ఓవరాల్ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది?
సచిన్ టెండూల్కర్ వంద సెంచరీలు కొట్టినట్టు ఉంటుంది కన్యారాశి వాళ్ళు. దబ్బా దబ్బా బాధేస్తారు, వరల్డ్ కప్లో వదిలేస్తారు. వరల్డ్ కప్లో మన సచిన్ టెండూల్కర్ సెంచరీల మీద దృష్టి పెట్టేసి బాల్ మీద దృష్టి వదిలేశాడు, మ్యాక్సిమం కొట్టి పడేశాడు. ఆ విధంగా కన్యారాశి వాళ్ళు మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి. ఎక్కువ పర్సంటేజ్ విజయాలు, కొన్ని కొన్ని అవసరమైన టైంలో చేతులు ఎత్తేయడాలు, ఇలా ఉంటుంది అనమాట. కాబట్టి కన్యారాశి వారికి మనకి గురుడు మిథున రాశిలో మనకి మే పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి మిథున రాశిలోకి వస్తున్నాడు. తర్వాత అక్కడే మనకి మిథున రాశిలో ఉండి తర్వాత ఏం చేస్తాడు గురుడు కర్కాటక రాశిలోకి పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వస్తాడు. ఈ టైము మనకి బాగుంటుంది. ద మళ్ళీ అలాగే ఐదు డిసెంబర్న మళ్ళీ వెనక్కి గురుడు వక్రించి మిథున రాశిలోకి వెళ్తాడు. అక్కడి నుంచి బాగుంటుంది. ఈ విధంగా మనకి ఎలాగంటే గురుడు మిథున రాశిలో ఉన్నప్పుడు ఎక్కువ ఫలితాలు ఇస్తాడు. ఆ తర్వాత కర్కాటక రాశిలో కూడా ఇస్తాడు, కానీ దాంతో పోలిస్తే కొంచెం తక్కువ అనమాట. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే గురుడు ఉచ్చస్థితిగతుడై ఉండడం వల్ల మనకి అనూహ్యమైనటువంటి లాభాలు వస్తాయి. ఈ కన్యారాశి వాళ్ళకి మేధావులు పరిచయం అవుతారు. మేధావుల గొప్ప సలహాలతో వీళ్ళు ఎంతో పైకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆ మేధావులనే ఒక తన్ను తంతారు వీళ్ళు. సో ఈ విధంగా వాళ్ళు ఉపయోగించుకుంటారు కన్యారాశి వాళ్ళు. అండ్ ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింపు అనేటటువంటిది ఉంటుంది, బ్రహ్మాండంగా సంపాదిస్తారు. ఈ కన్యారాశి వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా దేవుణ్ణి పెద్దగా నమ్మరు. స్వామీజీలు గీమీజీలు ఇవన్నీ వాళ్ళకి ఎక్కువ అన్నమాట. కాబట్టి ఈ సంవత్సరం మాత్రం కన్యారాశి వాళ్ళకి మనకి పన్నెండింట్లో మరి కేతువ వచ్చాడు కాబట్టి చాదస్తం ఎక్కువైపోయి స్వామీజీ అసలైన గురువు జగద్గురువు ఆదిశంకరాచార్యుని, కృష్ణుడిని, దత్తాత్రేయుడిని వదిలేసి ఈ స్వామీజీలు కపట స్వామీజీల చుట్టూ తిరుగుతూ ఉంటారు. వాళ్ళు కనుక వాళ్ళు పట్టుకుంటే చాలు వాళ్ళ జీవితాలు నాశనమే అనమాట. ఆ విధంగా అయిపోద్ది పరిస్థితి. ఇక ఆడవాళ్ళు అత్తగారు మామగారులు ప్రత్యక్ష దైవాలు, ఆ పాయింట్ మర్చిపోతారు వీళ్ళు. తల్లిదండ్రులను ప్రత్యక్ష దైవాలు, వీళ్ళని వదిలేసి ఫ్రెండ్స్ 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 అంటూ వెళ్ళేసి శుభ్రంగా వీళ్ళందరూ కూడా కన్యా రాశి వాళ్ళంతా కూడా ప్రెగ్నెంట్లు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే శుక్రుడు వీళ్ళని తరిమి తరిమి కొడుతున్నాడు అనమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎథిక్స్ పాటిస్తూ కొంచెం జాగ్రత్తగా వీళ్ళు ఉండకపోతే కనుక పర్యవసానాలు చాలా దారుణంగా ఉంటాయి. పేరెంట్సే ఎంకరేజ్ చేసేస్తున్నారు పెళ్లి సంబంధాలు రాగానే మాట్లాడు, రోజు ఫోన్లో మాట్లాడి మాట్లాడి మాట్లాడని డైలీ మాట్లాడాలు.
కలుసుకో కలుసుకో హోటల్లో కలుసుకొని వీడియో ముందే ప్రోమోలు ఏంటి పెళ్ళికి ముందే ప్రీ వెడ్డింగ్లు ఇవి ఇవి ఎక్కువైపోయినాయి. ఇవి ఎక్కువైపోతే వీళ్ళకి మన మనమల్ల బోనస్ల కింద వచ్చేస్తారనమాట మొట్టమొదటే. ఇప్పుడు శుక్రుడు చాలా డేంజర్ పరిస్థితిలో ఉన్నాడు వీళ్ళకి. అలాగే కుజుడు కూడా జస్ట్ ఆ చూపు పడినా, నేను చెప్పేది పక్కా హండ్రెడ్ పర్సెంట్ మొహమాటం లేదు. ఈ ప్రీ వెడ్డింగ్ల సంగతి, కా ఇన్విటేషన్ సంగతి తర్వాత వీళ్ళకేం పోయింది, వచ్చేవాడు పోతాడు, కొత్తగా వచ్చే మొగుడు పోతాడు వాడు. కాబట్టి జాగ్రత్తగానే.
ఇన్ కేస్ వ్యాపారాలు చేస్తే రెండు వేల ఇరవై ఐదులో ఈ రాశి వాళ్ళు ఏ వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు?
కన్యారాశి వాళ్ళు యాక్చువల్గా ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. ఫోన్ల రిపేర్లు, ఫోన్ల సర్వీసులు, ల్యాప్టాప్ సర్వీసులు, ల్యాప్టాప్ ఇదిలి, తర్వాత దొంగపేటాలు పెట్టుకోవచ్చు, దొంగ ఆశ్రమాలు పెట్టుకోవచ్చు. ఈ ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా బాగుంటాయి వీళ్ళకి. దొంగ జ్యోతిషం సెంటర్లు, దొంగ ప్రవచనాలు, ఇవి ఇవన్నీ ఎందువల్లంటే ఈ కన్యారాశి వాళ్ళకి పన్నెండు, నేను చెప్పేది లాజిక్తో చెప్తున్నాను, పన్నెండింట కేతు ఉంటే అంతా ఇప్పుడు దొంగ జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు పెట్టిన పీఠమే సరైంది, మిగతా అన్ని దొంగ పీఠాలే, ఓపెన్ బిజినెస్లు. జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఒక్కళ్ళే, నృసింహ సరస్వతి స్వాముల వారు, షిరిడి సాయినాథుడు, వీళ్ళే కరెక్ట్ సద్గురువులు. మరి ఉన్న వాళ్ళంతా దొంగ గురువులే అన్నట్టు అయిపోయింది కదా. కాబట్టి అలాగా నడుస్తూ ఉంటుంది అనమాట. పవర్ల బిజినెస్లు వీళ్ళు చక్కగా సాఫ్ట్వేర్ కంపెనీల జోలికి వెళ్ళకూడదు, ఐరన్ బిజినెస్లు చేసుకోవచ్చు, స్క్రాప్ ఏరుకోవచ్చు, తర్వాత కోటీశ్వరులు అవుతారు. కిరాణా షాపులు, హోటల్ ఇండస్ట్రీస్లు పెట్టుకోవచ్చు.
విదేశాలు అలాగే విహారయాత్రలు మరి ట్రావెలింగ్స్ పరంగా ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఐదు? ఆస్కారం ఏమైనా కనిపిస్తుందా ఈ రాశి వారికి?
కన్యారాశి వాళ్ళు వెళ్ళిపోతారు, మొగుళ్ళని వదిలేసి వచ్చేసారు. ఇప్పుడు కన్యారాశి వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి ఈ వదిలేసి రెండే సంవత్సరాలు అయింది, ఇప్పుడు బ్యాక్ టు ఫారిన్ కంట్రీస్ మళ్ళీ వెళ్ళిపోతారు. ఎందుకంటే షష్టమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క మనకి ఇప్పుడు శని ఎక్కడికి వస్తున్నాడు? కన్యారాశి వాళ్ళకి ఆరో ఇంట్లో ఉన్నవాడు ఏడుకు పోతున్నాడు, ఏడోవాడు రాహు ఆరులోకి వచ్చేస్తున్నాడు. ఫారిన్ వెళ్ళిపోతారు మొగుళ్ళని ఎత్తుక్కుంటూ. అప్పుడేమో బిల్డప్లు ఇస్తూ వదిలేసి వచ్చేసారు. అలాగే ఇప్పుడు ట్రెండ్ మారిందనమాట. అప్పుడు మనకు సుప్రీంకోర్టులో ఫ్యామిలీ రిలేషన్స్ ఏంటంటే రిలేషన్ ఉండొచ్చు అని పెళ్ళిళ్ళు చేసుకోకలేదట. ఇప్పుడు ఇంచుమించు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎలా తయారైపోయినాయి అంటే ఫారెన్లో చదువుల కోసం వెళ్తున్నారు, ఉద్యోగాల కోసం వెళ్తున్నారు కదా, వాళ్ళు ఎల్లో రూములు తీసుకుని ఉంటున్నారు అనుకుంటారు. వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలుసు అనమాట. కలిసి ఉంటున్నారు. అప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి ఉంటున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత జంటలు జంటలు అయిపోతున్నారు, జంటలు జంటలు అయిపోతున్నారు, కలిసి లివింగ్ రిలేషన్ ఉంటున్నారనమాట. సో ఇవి ఈ కన్యారాశి వాళ్ళకి బాగా ఎక్కువైపోతాయి అన్నమాట ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు.
మరి ఆకస్మిక ధనప్రాప్తి అంటూ ఉంటున్నారు, మరి ఈ రాశి వారికి ఆ యోగం ఏమన్నా కనిపిస్తుందా?
ఆకస్మిక ధనలాభమే కదా, అవతలని గొరిగేయడమే కదా. ఇప్పుడు కన్యారాశి వాళ్ళు ఇప్పుడు అమ్మాయిలంతా కూడా అక్కడ ఇదివరకు వైజాగ్ అమ్మాయిలు అనేవారు మేము చదువుకున్నప్పుడు, అరే చాలా ఫాస్ట్ రా బాబు వైజాగ్ అమ్మాయిల జోలికి వెళ్ళొద్దని, ఎందుకంటే వాడేసుకుని వదిలేస్తారు. అసలు ఇప్పుడు ఆకస్మిక ధనలాభాలు ఉద్యోగస్తులకు వస్తాయి, కానీ వీళ్ళ ఆకస్మిక ధనలాభాలు చల్లంగుండా ముందు ఆడవాళ్ళ జోలికి వెళ్తే ఈ మగవాళ్ళకందరికీ గుండె గీకుడే అనమాట, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, వాళ్ళు అలాగే హ్యాండ్ ఇచ్చి పడేస్తారు త్వరలో. కాబట్టి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎవ్వడూ కూడా ప్రేమల జోలికి వెళ్ళకూడదు. కన్యారాశి వాళ్ళు వెళ్తే జరగబోయేది ఇదే, హ్యాండ్ ఇచ్చేస్తారు, ఆడవాళ్ళకి మగవాళ్ళు హ్యాండ్ ఇచ్చేస్తారు, మగవాళ్ళకి ఆడవాళ్ళు హ్యాండ్ ఇచ్చేస్తారు, అంతా పిచ్చెక్కిపోతుంది. అందుకని వాళ్ళ తల్లిదండ్రులు చెప్పింది చేసుకోవాలా, చూసుకోవాలా సంబంధాలు, మాస్టార్లు చెప్పింది వినాలా, ఈ పెద్దలు చెప్పింది వింటేనే వీళ్ళు బాగుపడతారు, లేకపోతే
ఎప్పుడో మొదలయ్యి కొన్ని పనులు జరగకుండా ఉంటూ ఉంటాయి. అలాగే కోర్టు సమస్యలు కావచ్చు, భూ కబ్జాలు కావచ్చు, వీటి నుంచి ఏమైనా ఉపశమనం పొందే మార్గం ఏమైనా కనిపిస్తుందా రెండు వేల ఇరవై ఐదులో ఈ రాశి వారికి?
వీళ్ళే భూ కబ్జాలు చేస్తారు. ఇప్పుడు కన్యారాశి వాళ్ళు వీళ్ళకి బంజారా హిల్స్లో బాగుంది, వంద కోట్లు పది కోట్లు బాగుంది, కోటి రూపాయలు ఇల్లు మూడు కోట్లకి అమ్మేస్తున్నారు, రెండు కోట్ల యాభై లక్షలకి. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఈ స్థలాల వల్ల మంచి లాభాలు ఉన్నాయి రియల్ ఎస్టేట్లో, కాబట్టి అందులో భయం పడక్కర్లేదు అనమాట. తర్వాత వీళ్ళకి ఆకస్మిక ధనలాభాలు, డబ్బులు, తర్వాత కోర్టు సమస్యలు అన్నీ ఉంటాయి చూసావా, అవి అవ్వవు. భార్యాభర్తల ఫైటింగ్ ఉన్నాయి, భార్య భర్తలు ఇద్దరు కొట్టుకుని ఒకే ఇంట్లో వేరే వేరే గదుల్లో ఉంటున్నారు, ఇవి మాత్రం అవ్వవు, మా ఫైటింగ్ కొనసాగుతూ ఉంటుంది.
మరి ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటి? గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావచ్చు, ట్రాన్స్ఫర్లు కావచ్చు, ఉద్యోగస్తుల పరిస్థితి ఎలా ఉండబోతుంది ఓవరాల్గా?
వాళ్ళకేంటైనా మహారాజులు టీఏలు డిఏలు అరియర్స్లు అన్నీ వచ్చేస్తాయి ప్రైవేట్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి. ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా బాగానే ఉంది, యాజమాన్యాలు జీతాలు పెంచుతారు కాబట్టి ఉద్యోగపరంగా ఏం ప్రా ప్రాబ్లం లేదు. ఓన్లీ ప్రేమ పరంగా ఒక్కటే ఉందన్నమాట, అక్రమ సంబంధాల పరంగా ప్రేమ పరంగా ఉంది. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే కొంచెం బాగుంటుంది.
ఓకే గురు, ఇంకా బెటర్ రిజల్ట్స్ పొందడానికి మరి కన్యారాశి వారు ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు? సంవత్సరం మొత్తం ఉపయోగపడేలాగా ఏదన్నా రెమెడీస్ చెప్పండి కన్యారాశి వారి కోసం.
ఈ కేతువును కంట్రోల్ చేసుకోకపోతే ఎముకలు అరిగిపోతాయి. ఫస్ట్ కడిగిందే కడుగుతారు. ఆ శుక్రుని కంట్రోల్ చేసుకోకపోతే లేచి వెళ్ళిపోవడాలే అనమాట. కాబట్టి శుక్ర జపం చేసుకోవాలా, శుక్ర స్తోత్రాలు చదవాలా, శుక్రుడికి కిలోంపావు బొబ్బర్ని తెలుపు రంగు వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలా శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకి. అలాగే ఈయన్ని కంట్రోల్ చేయాలి కేతువుని, చాదస్తం ఎముకలు అరిగిపోతాయి కదా, కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కిలోంపావు కేతు ఉలవల్ని ఈ యొక్క ఆవు పేట రంగు కానీ మనతో అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకు దానం చేసుకోవాలి. అలాగే ధూ దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఈ సంవత్సరం అంతా కూడా అద్భుతంగా ఉంటుందండి.
రెండు వేల ఇరవై ఐదు ఓవరాల్గా కన్యారాశి వారికి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలో వివరించారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు గురుగారు, ఛానల్ తరపు నుంచి, ప్రేక్షకుల తరపు నుంచి కూడా నమస్కారం.
ప్రేక్షకులకి నీకు కూడా శుభాకాంక్షలమ్మా నూతన సంవత్సరం. Thank you అమ్మా.